ఉమ్మడి నల్గొండ జిల్లాలో విష జ్వరాలు విజృంభిస్తున్నాయి. భారీ వర్షాలు ఒకవైపు పంట పొలాలకు జీవం పోస్తే మరోవైపు అనేక జిల్లాల్లో అంటువ్యాధులకు కారణమయ్యాయి. ముఖ్యంగా నల్గొండ జిల్లాలో విష జ్వరాలు కలకలం రేపుతున్నాయి. డయేరియా, మలేరియా, టైఫాయిడ్ వంటి జ్వరాలతో ప్రజలు ఆసుపత్రుల పాలవుతున్నారు. ఈ పరిస్థితిపై పూర్తి సమాచారం మా ప్రతినిధి వెంకటరెడ్డి నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రి.
వాతావరణ పరిస్థితుల్లో మార్పుల కారణంగా నల్గొండ జిల్లాలో విష జ్వరాలు విజృంభిస్తున్నాయి. ప్రస్తుతం ఏ ఆసుపత్రిని చూసినా కూడా ఇంటికొక పేషెంట్ ఉంటూ ఇక ప్రస్తుత పరిస్థితి అయితే దారుణంగా తయారైందని చెప్పొచ్చు. ప్రస్తుతం మనం నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నాము. ఇక్కడ ప్రతిరోజు కూడా పేషెంట్లంతా విష జ్వరాలతో రోజుకు పదహారు వందల మంది వరకు కూడా అవుట్ పేషెంట్లు వస్తున్నట్టుగా అధికారులు అయితే చెప్తా ఉన్నారు. ప్రస్తుతం ఇక ఎక్కడికక్కడ కూడా ప్రభుత్వం కట్టుదిట్టమైన ఏర్పాటు చేస్తూ విష జ్వరాల బారి నుంచి ప్రజలు రక్షించేందుకు వైపుకు చర్యలు చేపడుతున్నప్పటికీ కూడా ఒక ఇంట్లో ఎవరికైనా జ్వరం వస్తే ఖచ్చితంగా ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా మరొక వారం రోజుల పాటు ఆ జ్వరాలన్నీ వచ్చే అవకాశం ఉండడంతో కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశాలన్నింటినీ జాగ్రత్తగా ఉంచుకోవాలంటూ ఇటు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అయితే ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ వస్తుంది. ఇక ప్రస్తుతం ఇక జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పిహెచ్సి కేంద్రాలతో పాటు ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రైవేట్ ఆసుపత్రుల వద్ద ఉన్నటువంటి డేటాని డిఎంహెచ్ఓ ద్వారా జిల్లా కలెక్టర్ ప్రత్యేకంగా తెప్పించుకొని పూర్తి స్థాయిలో సమీక్షలు నిర్వహిస్తూ కూడా ప్రజల ఆరోగ్యాన్ని కాపాడేందుకు వైపుకు ఆ చర్యలు అయితే చేపడుతున్నారు. ఇక నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రి ఎక్కడికక్కడ డాక్టర్ల కొరత అయితే కొంతమేర వేధిస్తోంది. ప్రస్తుతం ఇక ఇప్పటికే ఉన్న వైద్యులతో సతమవుతున్న పరిస్థితుల్లో ప్రభుత్వం కొంతమేర వారికి కేటాయించిన ప్రాంతాల్లో కనుక పనిచేయడం ఇష్టం లేనటువంటి డాక్టర్లు ప్రైవేట్ క్లినిక్లు నడుపుకుంటున్న పరిస్థితి ఉంది. మరోవైపు ఇక జిల్లా యంత్రాంగం అంతా దీనిపై దృష్టి సారించడమే కాకుండా ప్రజల కోసం ఖచ్చితంగా పాటుపడతామని చెప్తున్నప్పటికీ కూడా క్షేత్రస్థాయిలో పరిశీలిస్తే మాత్రం పరిస్థితులు భిన్నంగా ఉన్నాయని చెప్పొచ్చు. ఇక ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రులు అన్నింటిలో కూడా రోగుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. మరొక వైపు ఇక నల్గొండ జిల్లా, యాదాద్రి, సూర్యాపేట జిల్లాల పరిధిలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రుల్లో కిక్కిరిస్తున్నటువంటి రోగులతో కూడా రోజుకు అప్రమత్తంగా ఉండాలంటూ వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఇప్పటికే చెప్తున్నప్పటికీ కూడా పరిస్థితులు అయితే క్షేత్రస్థాయిలో భిన్నంగానే ఉన్నాయని చెప్పొచ్చు. ఇక సరిపడా మెడిసిన్ లేకుండా మరొక వైపుకు ఇక సూపర్ స్పెషాలిటీ సేవలు ఏవి కూడా ప్రభుత్వ ఆసుపత్రుల్లో లభించే పరిస్థితి అయితే లేదు. ఇక నల్గొండ జిల్లా కేంద్ర ఆసుపత్రిని పరిశీలిస్తే కనుక ఇటు కార్డియాలజీ కావచ్చు, న్యూరాలజీతో పాటు నెఫ్రాలజీ సర్వీసులకు సంబంధించిన ప్రారంభించినటువంటి లాప్రోస్కోపిక్ సెంటర్లలో కూడా సరైన వైద్య సదుపాయాలు, సీనియర్ డాక్టర్లు ఎవరు కూడా సర్జరీకి సంబంధించిన డాక్టర్లు అందుబాటులో లేకపోవడంతో కూడా కొంత ఆందోళనకరంగా పరిస్థితి అయితే ఉంది. నెల రోజుల పాటు విష జ్వరాల బారిన పడకుండా కూడా పూర్తి స్థాయిలో సస్యరక్షణ చర్యలతో పాటు ఇక పూర్తి స్థాయిలో ఇక చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నింటినీ కూడా క్లీన్గా ఉంచుకోవాలని చెప్పి అయితే డాక్టర్లు సూచిస్తున్న నేపథ్యం ఉంది. ఇది ప్రస్తుతం నల్గొండ జిల్లాలో విష జ్వరాలకు సంబంధించినటువంటి తాజా update. Madhuta Venkatareddy, Mega nine T V, Nalgonda ప్రభుత్వ ఆసుపత్రి.